Sonia birthday cut off, పంట రుణాల మాఫీపై రాష్ట్ర ప్రభుత్వ సూత్రప్రాయం. ఇప్పుడు కొత్త డ్రామా ఇది. ఏమన్నాడు? సోనియా బర్త్డే గిఫ్ట్గా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తా డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు అన్నాడు. ఇప్పుడు సోనియా బర్త్డే కట్ ఆఫ్ అంటే డిసెంబర్ తొమ్మిది తారీఖు దాకా ఎవరైతే తీసుకున్నారో రుణాలు వాళ్ళందరికీ మాఫీ చేస్తా అని చెప్పేసి మాట చెప్పుకొచ్చిండు. కానీ ఇది కావాల్సింది ఎప్పుడు? మొన్న డిసెంబర్ తారీఖు నాడే. అటు ఇటు చేసి ఇటు అటు చేసి గాయగతరు లేపు ఏం లేదల్లా దీని అంతరార్థం. ఇప్పుడు జూన్లా జూన్ ఎండింగ్లా ఎన్నికలైతే స్థానిక సంస్థల ఎన్నికలు, ఊళ్ళల జనాలనందరినీ వీళ్ళ వైపు మల్లుకోవాలి, మళ్ళించుకోవాలి. ఊళ్ళలో ఎక్కువగా ఉండేదేవలు? రైతులు. రైతులు కాబట్టి రైతులను మభ్య పెడితే, రైతులను మోసం చేస్తే, రైతులను ఆగం చేస్తే ఈజీగా స్థానిక సంస్థల ఎన్నికలలో గట్టెక్కచ్చు అనేది ఇప్పుడు ఇప్పుడు ఆ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మరి ఎందుకు చెప్పిండో అనేది ఇప్పుడు అర్థమవుతున్నదొల్లా. నిజం ఏంటంటే ఇప్పుడు కావాల్సిన స్థానిక సంస్థలలో ఎన్నికలు. ఒకవేళ మొన్ననే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపే అవకాశాలు ఉంటాయి ఊళ్ళల్లో కాబట్టి. ఎందుకంటే పదేళ్ల ఏడు వల్ల వాళ్ళ హయాంలోనే ఉన్నోళ్ళు ఉన్నారు. దాదాపు ఎక్కువ శాతం మంది సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ఇట్లా జెడ్పీటీసీ, ఎంపీటీసీలతోని పోల్చుకుంటే ఎక్కువ శాతం బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిన వెంబటే ఫిబ్రవరి ఎండింగ్ నాటికి చివరి తేదీ ఉండే సర్పంచుల పదవి కాలము మొత్తం మీద ఆ పదవి కాలం ముయ్యంగానే ఎన్నికలు ఎందుకు నిర్వహించలేదంటే స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి పల్లెలల్లా అని చెప్పేసి ఆలోచనతోటి భయంతోని ఒక భయం పట్టుకొని స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించలేకపోయింది ఈ సర్కార్ అని చెప్పేసి మనం క్లియర్ కట్గా ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అక్కడ అధికారులు ప్రత్యేక అధికారులు నిర్వ నిర్వ నియమించి విధులు నిర్వర్తించాలని చెప్పేసి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పాల్సిన అవసరం ఏముండే అనేది ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ రుణమాఫీ ఊసు బాగా గట్టిగా ఎత్తుకున్నది ఏంటంటే గత డిసెంబర్ వరకు తొమ్మిది వరకు ఉన్న రుణమాఫీ రుణాలకు మాఫీ వర్తింపు telangana ప్రకటన తేదీ కూడా కావడంతో సెంటిమెంట్గా భావిస్తున్న సర్కార్ గత రుణమాఫీ కటాఫ్ నుంచి ఈ తేదీ వరకు లెక్క నాలుగేళ్ల కాలంలో తీసుకున్న రుణాల మాఫీ రైతు కాకుండా రైతు కుటుంబం యూనిట్గా అమలు ఒకేసారి రుణమాఫీ ఎలా జరుగుతోందోనని అధికారులు చర్చ. వడ్డీతో కలిపి దాదాపు నలభై వేల కోట్ల వరకు అవసరమని అంచనా. మార్గదర్శకాల రూపకల్పనపై కసరత్తు చేస్తున్న వ్యవసాయ శాఖ రుణమాఫీపై రేడు నిర్ణయం మంత్రివర్గ సమావేశంలో చర్చించే అవకాశం. ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చే శాఖలపై కూలంకషంగా చర్చ. కాళేశ్వరం బ్యారేజీలకు మరమ్మతులపై కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్. విద్యార్థులకు యూనిఫామ్లు, పుస్తకాలపైన దృష్టి పెట్టనున్న కేబినెట్. విద్యాశాఖ మంత్రి లేడు, విద్యకు సంబంధించి మాట్లాడతారట. మొత్తం మీద ఈ పాయింట్ ఇటు ఉంచితే ఇక్కడ వ్యవసాయానికి సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి ఇక్కడ మాట్లాడితే ఏం చెప్పిండు అసెంబ్లీ ఎన్నికల వేదికగా రేవంత్ రెడ్డి? డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు అధికారంలోకి వస్తున్నాం, సోనియమ్మ బర్త్డే గిఫ్ట్గా సోనియమ్మ బర్త్డే నాడే ఏకల కాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, మొదటి సంతకం దాని మీదనే ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత తీసుకొస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఇది పాత ముచ్చట్నే అయినా నేను మళ్ళా మళ్ళీ ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే ఇప్పుడు ఆ డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు దాకా కట్ ఆఫ్ పెట్టిండ్రు. ఇప్పుడు ఎన్నికల ఎన్నికల సందర్భంగా వాళ్ళు ప్రకటించిర్రు. ఏం ప్రకటించిర్రు? ఇప్పుడు రుణమాఫీ అయినా కూడా మళ్ళీ పోయి రుణాలు తెచ్చుకోండి అని చెప్తే రేవంత్ రెడ్డి ప్రకటించినప్పటికీ అప్పటికి ఎలక్షన్ షెడ్యూల్, ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి కొంతమంది బ్యాంకు మేనేజర్లు ఇయ్యచ్చు, ఇయ్యకపోవచ్చు. ఇక మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏం మాట్లాడరు ఏం కథ అర్థం కాలేదు. కానీ ఇక్కడ మనం ప్రధానంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఏముందంటే ఈ రుణమాఫీ అంశం ఇప్పుడే ఎందుకు బాగా ఊపందుకున్నదంటే వచ్చేటి స్థానిక సంస్థల ఎన్నికలు. రైతులు మీరు ఎన్ని గానం చేసినా, ముప్పు తిప్పలు పెట్టినా, ఏం చేసినా రైతులు మాత్రం మీ వైపు మొగ్గు చూపే అవకాశం లేదు. ఎందుకంటే స్వయానా సీఎం గారే ఒప్పుకున్నారు, కాంగ్రెస్ పార్టీకి సాంప్రదాయ ఓటు బ్యాంక్ ఉన్నది కానీ ఇప్పుడు పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. ఆ సాంప్రదాయ ఓటుతోనే బయటపడే అవకాశాలు ఉన్నాయి కానీ ఇప్పుడు పూర్తి వ్యతిరేకత వచ్చింది telangana లో కాంగ్రెస్ పార్టీ పైన అనేది రేవంత్ రెడ్డి స్వయాన ఒప్పుకున్న సందర్భాలు మొన్ననే చూసినాం మనం. రైట్, మొత్తం మీద ప్రజల ఆలోచన చేసుకోవాలి. ఏమి లేదు, చాప కింద నీరులా రావాలని బీజేపీ చూస్తుంది, మొత్తం మా వైపే మళ్ళాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. రెండు జాతీయ పార్టీలు కూడబలుక్కొని బీఆర్ఎస్ నది చేయాలని చెప్పేసి చూస్తా ఉన్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ ఉనికి లేకుండా చేయాలని చూస్తున్నారని చెప్పేసి చాలా మంది విశ్లేషకుల అభిప్రాయం. మరి ఏమైతుంది ఏం కథ పోతా పోతా ఉంటే చూడొచ్చు. ఇటు బీజేపీ telangana రాష్ట్రానికి చేసింది ఏం లేదు, అటు కాంగ్రెస్ telangana రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏమీ లేదు. మనం చూస్తా ఉన్నాం ఈ ఆరు నెలల పొద్దుల్లా telangana రాష్ట్రానికి గింత కూడా కించిత్ పనిచేసిన పాపాన ఓలే ఇటు రాష్ట్ర సర్కార్. మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఒకసారి మోసపోతే మోసం చేసిన వాళ్ళ తప్పు, మళ్ళా మళ్ళా మోసపోతే మనదే తప్పు అవుతుంది అని చెప్పేసి పదే పదే నేను చెప్తా ఉన్నా. మోసపూరితమైన హామీలతో ముంగడికి పోతా ఉన్నారు, ఏమీ లేదు. సందు దొరికినప్పుడల్లా, అవకాశం దొరికినప్పుడల్లా ఏం చేస్తారయ్యా అంటే ఉచితాన్ని ప్రకటిస్తారు, కానీ ఇచ్చిన ఉచితాల సంగతి ఏంది అని చెప్పేసి వాళ్ళు ఒక్కసారి కూడా ఆలోచన చేయట్లేదు.